ముందుగా అందరికీ హాయ్ అండి. విషయం ఏమిటంటే రేషన్ కార్డు అండి. అయితే కొత్త ప్రభుత్వం ఏర్పాటైంది. కాంగ్రెస్ ప్రభుత్వం 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పడం జరిగిందండి. అయితే అందులో భాగంగా రేషన్ కార్డు కూడా ఒక భాగం కాబట్టి తాజాగా ఒక మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఈ ఫిబ్రవరిలోనే కొత్త రేషన్ కార్డు జారీ గురించి చెప్పడం జరిగిందండి. గత 10 సంవత్సరాల కాలంలో టీఆర్ఎస్ ఒకేసారి మాత్రమే నూతన రేషన్ కార్డు అందించడం జరిగింది. తర్వాత ఎప్పుడు కూడా కొత్త రేషన్ కార్డు జారీ అనేది జరగలేదు. దీని మూలంగా చాలామంది ప్రజలు మరి నూతనంగా పెళ్ళైన వారు, అదే కాకుండా ఇదివరకే రేషన్ కార్డు లేని వారు కూడా చాలామంది రేషన్ కార్డు గురించి ఎదురు చూస్తున్నారండి. దీని మూలంగా ఒకవేళ ఫిబ్రవరిలోనే రేషన్ కార్డు కనుక ఇస్తా అని చెప్పినట్టుగా ఒకవేళ నోటిఫికేషన్ కనుక ఇస్తే మనకు ఏమేం కావాలి, ముందు మనం ఏ విధంగా సిద్ధం కావాలి మీకు తెలుసుగా అండి. ఒకేసారి ఏదైనా ఒకటి చెప్పంగానే మన వారు ఎంఆర్ ఆఫీసు చుట్టూ, మీ సేవ చుట్టూ క్యూ కడుతుంటారు, ఆధార్ సెంటర్ కాడ క్యూ కడుతుంటారు. దీని మూలంగా నానా ఇబ్బందులు పడవలసి వస్తుందండి. ముందు ప్లాన్తో మనం కొన్ని చేసుకుంటే మాత్రం ఒకవేళ వాళ్ళు నోటిఫికేషన్ వేసినా లేకుంటే నెక్స్ట్ మంత్లో వేసినా కూడా సింపుల్గా అప్లై చేసుకోవచ్చండి. అందుకే వీడియో చేస్తున్నాను. ముందు మనకు ఏముంటే రేషన్ కార్డ్ అప్లై అవుతుంది అనే విషయం చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ వీడియో చేస్తున్నానండి. చూద్దాం ఏం కావాలో. కొత్త రేషన్ కార్డు అప్లై చేయడానికి ముందస్తు సిద్ధంగా ఏ విధంగా ఉండాలో ఇప్పుడు చెప్తానండి. మొదటిదండి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు నూతనంగా పెళ్ళైన వారు మాత్రం వాళ్ళ ఆధార్ అడ్రస్ ఖచ్చితంగా చేంజ్ చేసుకోవాలండి. ఇంటి పేరు ఉన్నా పర్లేదు కానీ అడ్రస్ మాత్రం తన భర్త యొక్క ఊర్లో అడ్రస్ మాత్రం ఖచ్చితంగా చేంజ్ చేసుకోవాలండి. దీని మూలంగా ఏమవుతుందంటే ఇక్కడనే అడ్రస్ ఉంటుంది కాబట్టి అతని కార్డులో వాళ్ళ భార్య కూడా అప్లై కావడం జరుగుతుందండి. ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆధార్ కార్డు వెరీ ఇంపార్టెంట్ అండి. ఖచ్చితంగా అడ్రస్ మాత్రం తన భర్త ఎక్కడ ఏ విలేజో ఆ అడ్రస్ మాత్రం ఖచ్చితంగా చేంజ్ చేసుకుంటే బెటర్ అండి. ఇక రెండోది చూసుకుంటే, ఒకవేళ మన క్యాస్ట్ ఇన్కమ్ కానీ రెసిడెన్స్ కానీ అడిగితే ఒకేసారి అందరూ అప్లై చేయడానికి వెళ్తారు కాబట్టి నానా ఇబ్బందులు ఎదురవుతాయండి. మనం చూసాం కదా బీసీ కార్పొరేషన్ అప్పుడు కుట్టలు కుట్టలుగా పేరుకపోయి ఎంఆర్ ఆఫీస్లో, ఆ విధంగా ఏమన్నా కూడా జరగవచ్చండి. అందుకే పోతే ఒక 100-200 పోతాయి కానీ ముందే క్యాస్ట్ ఇన్కమ్ రెసిడెన్స్ అప్లై చేసుకుంటే మనకు ఉపయోగపడుతుంది. దీనికి కాకుండా దేనికైనా ఉపయోగపడుతుంది. చేసుకుంటే బెటరే కదా, ఎందుకంటే తర్వాత ఇబ్బంది పడే బదులు చేసుకుంటే బెటర్ అని నా ఫీలింగ్ అండి. అలాగే కొత్తగా పెళ్ళైన వారు వారి ఆధార్ కార్డ్ చేంజ్ చేసుకోవడంతో పాటు కొందరికి పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఆధార్ లేనిచో ఖచ్చితంగా వెంటనే ఇమీడియట్లీ వెళ్ళి ఆధార్ సెంటర్లో వాళ్ళ పిల్లల పేర్లు కూడా నమోదు చేసుకుంటే చాలా బెటర్ అండి. ఎందుకంటే ఒక్కసారి ఏదన్నా జరగగానే ప్రజలు ఆధార్ సెంటర్కు లైన్ కడుతున్నారు. ఈ విధంగా మీరు ఇబ్బంది పడొద్దు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆధార్లో ఏమైనా లోపాలు ఉంటే మాత్రం ముందుగానే గుర్తించి సరి చేసుకుంటే వాళ్ళు ఎప్పుడు వేసినా కూడా మనం సిద్ధంగా ఉండొచ్చు, మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదండి. ఒక 10 మినిట్స్లో మనం అప్లై చేసుకుంటే సైలెంట్గా ఇంటికి వచ్చేయచ్చు. లేనిచో నానా ఇబ్బంది పడాలి. ముందు జాగ్రత్త పడితే బెటర్ అండి. ఈ విధంగా నేను చెప్పినట్టు గుర్తున్నాయి కదండి. ముఖ్యంగా ఆధార్లో ఏమైనా తప్పులున్నా, అడ్రస్లో ఏమైనా లోపాలున్నా ఫస్ట్ చెక్ చేసుకొని ఏమైనా తప్పులుంటే వెంటనే వెళ్ళి అప్డేట్ చేసుకుంటే బెటర్ అండి. సెకండ్, కొత్తగా పెళ్ళైన వారు వాళ్ళ అడ్రస్ చేంజ్ చేసుకోవాలండి. వాళ్ళ భర్త ఎక్కడ ఉంటాడో ఆ అడ్రస్ పెట్టుకుంటే తొందరగా పని అయిపోతుంది. తర్వాత పిల్లలు ఉంటే మాత్రం ఇమీడియట్గా కొత్త ఆధార్ కార్డు మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. దీంతో పాటు కుదిరితే క్యాస్ట్, ఇన్కమ్, రెసిడెన్సీ తీసుకుంటే మనకు ఏ క్షణం పడ్డా కూడా, ఎందుకంటే ఫిబ్రవరిలో పడుతుంది అంటున్నారు కాబట్టి ఒకవేళ పడితే మనం తొందరగా వెళ్ళి అప్లై చేసుకుంటే పని అయిపోతుంది అండి. చాలామందికి 10 ఇయర్స్లో చాలామందికి ration కార్డు లేదు కాబట్టి చాలామంది క్యూ ఉండే అవకాశం ఎక్కువ ఉంది. దాంతోపాటుగా ration card importance తెలుసు కానీ ప్రతి ఒక్క పథకానికి ration కార్డ్ అనేది చాలా ఇంపార్టెంట్. అందుకే చాలామంది దీనికోసం ఎదురు చూస్తున్నారు. అందుకే మీరు ముందుగానే సిద్ధంగా ఉంటే బెటర్ అని నా ఫీలింగ్. అందుకే ఈ వీడియో చేస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను మరిన్ని వీడియోలు మీకు ఉపయోగపడేలా చేస్తానని చెప్తున్నాను. Thank you అండి అందరికీ.